హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు మరొక ముఖ్య విషయం గురించి వాస్తుకు సంబంధించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం గత వీడియోలో వీధి పోటుకు మరియు వీధి చూపు కూడా తేడా గురించి తెలుసుకోవడం జరిగింది. అయితే మన ఇంటికి కొన్ని వైపులా ఉన్న రోడ్లు మాత్రమే వీధి పోటుగా భావించాలని, మరికొన్ని వైపులా ఉన్న రోడ్లు వీధి చూపుగా భావించాలని కూడా మనం గత వీడియోలో తెలుసుకోవడం జరిగింది. అయితే ఏ వైపు ఉన్నవి మనకు వీధి పోటు, ఏ వైపు ఉన్న రోడ్లు వీధి చూపు అనే విషయం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా మనకు వాస్తు ప్రకారం ఉత్తర ఈశాన్యం వైపు ఉండే రోడ్డు మనకు వీధి పోటుగా భావించకూడదు. దానిని మనం వాస్తు ప్రకారం వీధి చూపుగా భావించాలి. వీధి చూపు అనేది మనకు లాభాన్ని చేకూర్చేదిగా మనం వాస్తు ప్రకారం భావించాలి. అదేవిధంగా మన ఇంటికి వాస్తు ప్రకారం ఉత్తర వాయవ్యం వైపు ఉండే రోడ్డు మనకు వీధి పోటుగా భావించాలి. మన ఇంటికి ఇలా వాస్తు ప్రకారం వీధి పోటు లేకుండా జాగ్రత్త పడాలి. ఇది వీధి పోటు మరియు వీధి చూపుకు సంబంధించిన చిన్న వీడియో. మరొక వీడియోలో ఏ ఏ వైపు, ఇంకా ఏ ఏ వైపు ఉండే రోడ్లు వీధి పోటు, ఏ ఏ వైపు ఉండే రోడ్లు వీధి చూపు అనే విషయం గురించి మరొక వీడియో ద్వారా తెలుసుకుందాం. ఓకే.